హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanyas kitchen and vlogs. ఈ వ్లాగు సండే రోజు వ్లాగ్ అండి. సాటర్డే రోజు నేను ఒక వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సాటర్డే సండే రోజు కోసం ముందు రోజు పనులన్నీ చేసేసుకున్న తర్వాత సండే గంగమ్మ తల్లికి పూజ చేసుకుంటున్నాను. నేను మార్నింగే 4కి అట్లా లేచాను అనమాట. 4కి అట్లా లెగిస్తే చిన్నగా ఇంటి ముందు వాకిలు ఊడ్చుకొని ముగ్గులు పెట్టేసుకొని ఇంకా ఇల్లు ఊడ్చుకొని ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక కాళ్ళకైతే పసుపు రాసేసుకున్నానండి. ఫస్ట్ మనం పూజ చేసుకునే ముందు కాళ్ళకి పసుపు, చేతులకి గాజులు, అంటే నేను డైలీ మట్టి గాజులు అది వేయనమాట, ఒక పూజ చేసిన రోజే వేస్తూ ఉంటాను. ఇక ఇవైతే కంపల్సరీ కుంకుమ బొట్టు పెట్టేసుకొని ఇట్లా కాళ్ళకి పసుపు రాసుకొని ఆ తర్వాత కడిగేసుకున్న తర్వాత అంటే అన్నిటికీ సపరేట్ సపరేట్గా నేను పసుపు అనేది కలుపుతానన్నమాట. ఇంకా కాళ్ళకి రాసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లో గిన్నె కడిగేసేసి ఆ తర్వాత గడపలకి సపరేట్గా పసుపు కలుపుతానన్నమాట. చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే మా ఇల్లు 3 పోర్షన్స్ ప్లస్ 3 వాకిళ్ళు ఉంటాయి, అంటే 3 వాకిళ్ళు ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా చందమామ అంటే నెలవంక కూడా వెళ్ళలేదు, పొద్దున్నే లేచానమాట. ఆ టైంకి లెగిస్తేనే తెల్లవారుజాము కల్లా పని అవుతుంది. అంటే బ్రహ్మ ముహూర్తంలో చేయాలి అంటారు, కానీ సండే రోజు మాత్రం నేను 5 అట్లా లెగుస్తానండి. కాకపోతే ఇవాళ కొంచెం ఎక్స్ట్రాగా పనులు ఉన్నాయిలే అని చెప్పేసి 4 అట్లా లేసాను, చిన్నగా చేసుకుందాము అని. అందులో నెల రోజులు గ్యాప్ వచ్చిందని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో నిదానంగా అన్నీ మెల్లగా చేసుకుందామని ఒక గంట ముందైతే లేచానమాట. చాలా ఆరాంగా చేసుకుందాం అనిపించింది. ఇంకా అలాగే ఈ గడపలకి పసుపు కుంకుమ ఇవన్నీ రాసేస్తున్నాను అనమాట. మాకు 3 గడపలు అయితే ఉంటాయండి. ఆ 3 గడపలకి పసుపు కుంకుమ అయితే పెట్టేస్తున్నాను. ఇక మనకి బియ్యపిండితో కూడా గడపలకి పెట్టేటప్పుడు మంచిది. ఏదన్నా చిన్న జీవరాశులు ఉంటాయి కదా, అంటే చీమలు అట్లాంటికి ఒక ఆహారం లాగా ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, దాంతో నేను ఇక గడపలకి పసుపు రాసినప్పుడు అట్లా బియ్యపిండి కూడా గీతలు గీయటం, లేకపోతే కుంకుమ బొట్లు పెట్టినప్పుడు పక్కన బొట్లు పెట్టడం ఇట్లా చేస్తానన్నమాట. దానివల్ల వాటికి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, ఇంకా మనం చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి. ఇంత ఫ్రెష్గా అలంకరించుకొని మనం ఇంట్లోనే తిరుగుతున్నాయి అనుకో, అంటే తిరుగుతూ ఉంటాం కదా. సో గడపలు చూసినప్పుడు ఎంత ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా. మనం వాకిళ్ళు శుభ్రంగా ఉంటే మనం పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటామన్నమాట, అలా ఉంటుంది. ఇంకా నేనైతే అన్ని గడపలకు పెట్టేస్తాను. నేను ఒక ఆదివారం గడపలకి పసుపు రాస్తే నెక్స్ట్ వారం వరకు కూడా ఉంటాయండి. అంటే పాప అటు ఇటుగా తిరుగుతుంటే మనమంటే దాటుతూ తిరుగుతుంటాము, పాప మాత్రం గడపల మీద ఎక్కేస్తూ ఉంటుంది కాబట్టి ఒక 3-4 డేస్ దాకా ఉంటుందన్నమాట పసుపు కుంకుమ బొట్లు అయితే. ఇక నేను లోపలికి వచ్చేసి ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి, అమ్మవారి అలంకరణ ఇలాగే ఉంటుంది అని చెప్పాను కదా. సో అమ్మవారికి కూడా సపరేట్గా పసుపు కలిపానండి. ఇలా నా కాళ్ళకి పసుపు రాసుకోవటం కానీ గడపలకి పసుపు రాసుకోవటం కానీ మొత్తం ఒకటేసారి పసుపు అయితే కలపను, విడివిడిగా కలుపుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా అమ్మవారికి మళ్ళీ వేరే గిన్నెలో తీసి పసుపు కలిపేసి ఇలా మనం ఒక చేతికి కొంచెం జారుగా పసుపు కలిపేసి ఇలా అడ్డంగా కుంకుమతో బొట్లు రాసేస్తామన్నమాట. మధ్యలో వచ్చేసి కుంకుమ బొట్లు పెట్టేస్తాము. ఇదే అమ్మవారి రూపం అనమాట. మనం ఇంకా ఆ కుంకుమ ఉంటుంది కదండి, ఆ కుంకుమ పెట్టేసుకొని అమ్మని తలుచుకుంటే చాలు. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఆదివారం గంగమ్మ తల్లికి పూజ చేస్తాను అని. నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఈ ధర్మాకోల్ షీట్ మీద గంగమ్మ తల్లి అని చెప్పేసి కుందన్స్తో ఇలా అంటించుకున్నాను అనమాట. అంటే అలా అంటించుకోవాలని అందరి ఇళ్ళల్లో అయితే ఏముండదండి, నేను కొంచెం కొంచెం బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అడుగుతారు నన్ను, సండే రోజు పూజ చేసుకుంటారా అని అడుగుతారనమాట. ఇంకా అందుకనే పర్టికులర్గా గంగమ్మ తల్లికే చేసుకుంటాను అని ఎవరన్నా ఇంటికి వస్తే చూడటానికి గబక్కన అని చెప్పి నేను అలా రాసుకున్నాను అనమాట. అంటే ఇక్కడంటే సండే మనకి విడి రోజుల్లో మండేలు థర్స్డేలు అట్లా చేస్తారు, కానీ సండే తక్కువగా చేస్తారు కదండి. మాకైతే సండే గుడికి వెళ్ళటం కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మాకు చిన్నప్పటి నుంచి ఆ గంగమ్మ తల్లి గుడికి వెళ్ళడం అలవాటు అనమాట. అందుకనే ఆ అలవాటుని మేము పెళ్ళై వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేసేస్తున్నాము. ఇంకా ఇక్కడ విజయవాడలో ఉంటే మాత్రం డైలీ వారం వారం వెళ్ళలేము కాబట్టి 2 వారాలకి అట్లా వెళ్తాను. ఇక నేను అమ్మవారిది ఈ పసుపు కుంకుమలది మాత్రం మంత్లీ ఒకసారి అయితే మారుస్తాను. అంటే మళ్ళీ నీళ్ళతో కొంచెం కడిగేసేసి తర్వాత ఫ్రెష్గా మళ్ళీ పసుపు కుంకుమలతో రాస్తానన్నమాట. ఇంకా నేను ఇక్కడ అందరి దేవుడి పటాలకు కూడా పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ తో పూలు అయితే పెట్టేస్తున్నానండి. నాకు ఇక్కడ పూజ మందిరం సరిగా ఉండదన్నమాట, అంటే కూర్చొని చేసుకోవడానికి అట్లా ఉండదు. ఇక అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. మధ్యలో నేను మంచిగా చేసుకుందాము పూజ అనేటప్పటికి మా పాపను మా హస్బెండ్ ఇవాళ సండే కదా నిద్రపోతారులే అనుకున్నాను, కానీ నా తోకల్లాగా లేచి వచ్చారనమాట. ఇట్లా నా పూజ అది చేసుకొని ఇక్కడ మధ్యలో ఏదో ఒకటి కదిలిస్తూ ఉంటారు. ఇక అలాగనే నేను ఇంక చేసేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ పసుపు కుంకుమ అనేది కొంచెం తమలపాకులు నేను ఇంట్లో మొక్క పెంచాను కదా, ఫ్రెష్ ఫస్ట్గా ఒక ఆకైతే తెంపుకున్నాను. ఇంకా దాంట్లో పసుపు కుంకుమ పెట్టేసి అమ్మవారికి ఇచ్చాను అనమాట. ఇంకా పూలైతే అలంకరించుకొని ఇంట్లో యాపిల్ ఉంది, పర్టికులర్గా ప్రసాదాలు అయితే ఏమీ చేయనండి. ఇంట్లో ఏదైనా ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టేస్తానన్నమాట. ఒక పండగలకప్పుడే నేను ప్రసాదాలు చేసేది. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే మా పాప లేచిన తర్వాత ఇంకా లాస్ట్లో ఈ గడప అయితే లోపల ఉంటుంది కదా, ఇంకా దానికి పసుపు కుంకుమ తను కూడా రాస్తాను అంటే ఇచ్చానన్నమాట, రాస్తుంది. ఇక మేము ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇవాళ చాలా రోజులు అవుతుంది కదా గుడికి వెళ్దాము అని గుడికైతే వచ్చేసాము. ఇది అమ్మవారిది గుడి అన్నమాట. బయట విగ్రహం ఉంటుంది, లోపల మనం వీడియోస్ అది తీయటానికి ఉండదు, అందుకనే ఒక బయట ఫోటో ఒక్కటే నేను తీసుకోగలిగాను అనమాట. చాలా మహిమగల అమ్మవారు అనమాట. మన ఛానల్లో అమ్మవారికి బోనాలు తీసుకెళ్ళింది, ఇంకా అమ్మవారికి సారి తీసుకెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయండి. కొత్త వాళ్ళు అయితే ఒకసారి పాత వీడియోస్ కూడా చూడండి. వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక గంగమ్మ తల్లి గుడి నుంచి వచ్చిన తర్వాత మా ఊరు కూడా పక్కనే ఉంటుంది. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. కాసేపు కూర్చొని ఇక విజయవాడ అయితే బయలుదేరేసి వచ్చేసాము ఈవినింగ్కి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొంచెం. Thank you so much for watching. Bye bye.